వీణవంక మండల కేంద్రంలో పి సీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి దిష్టిబొమ్మలు దగ్ధం. కాసేపట్లో వివాహం జరగాల్సి ఉండగా పెళ్లి కుమారుడు అక్కడికి రాకపోవడంతో పాటు మరో యువతిని పెళ్లి చేసుకోవడంతో హైరాణ పడ్డ పెళ్లి కూతురు బంధువులు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో రాజకీయ జోక్యం ఎక్కువైందన్న సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి. ఆధ్యాత్మిక కేంద్రాలకు నిలయంగా జమ్మికుంట శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి. జమ్మికుంట పట్టణంలోని సంతోషిమాత దేవాలయంలో ఘనంగా మహాకుంభాభిషేకం. వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ర్యాలీ. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో ఏ పంట వేయాలో తెలియక సందిగ్ధంలో రైతన్నలు.